ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ బిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జెనీవాలో జరిగినటువంటి ఐక్యరాజ్య సమితి సమావేశంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవాలని డిక్లేర్ చేయడం జరిగింది. దీనిలో ప్రధానమైనటువంటి కారణం, ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలందరూ కూడా వాళ్ళ సంస్కృతి, సంప్రదాయాలు, భాషలను గౌరవించుకుంటూ వేలాదిగా ఉన్నటువంటి ఆదివాసీ భాషలు కనుమరుగు కాకుండా ఆ భాషల్ని సంరక్షించుకుంటూ అభివృద్ధి క్రమంలో ముందుకు వెళ్ళాలి. ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలందరినీ కూడా ఆయా ప్రభుత్వాలు అభివృద్ధి క్రమంలో నడిపించడంలో ముందుండాలనేదే దీని ప్రధానమైనటువంటి ఆలోచన. అలాగే సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ పరీక్షించుకోవాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆలోచనతో భాగంగా మరి ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.